Hi friends, welcome to my channel. Dress neck అయితే కట్ చేస్తున్నాను ఇప్పుడు. ఆల్రెడీ డ్రెస్ కట్ చేసుకున్నాను లైనింగ్ని. షోల్డర్ అయితే చూడండి 6 ఇంచెస్ పెట్టుకున్నాను. 6లో హాఫ్ ఇంచు 3 3 3కి ఒక మార్కింగ్ చేసుకున్నాను. అలానే 7 ఇంచెస్ నెక్ డీపు, 7 ఇంచెస్కి నెక్ డీప్ డ్రా చేసుకొని స్క్వేర్ టైప్లో అయితే బాక్స్ అయితే డ్రా చేసుకున్నాను. ఫ్రంట్ నెక్ కట్ చేద్దాం ఇప్పుడు. స్కేల్ తీసుకున్నాను, ఆర్మ్ హోల్ స్కేల్. ఏదన్నా షేప్ పెడదాం అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే నేను నెక్ షేప్ డ్రా చేసుకున్నాను. నెక్ అయితే మనం డ్రా చేసుకున్నాం కదా, పక్క నుంచే కట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఈ విధంగా అయితే నెక్ కట్ చేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, నెక్ షేప్ అయితే ఇలా వచ్చింది. బ్యాక్ నెక్ కూడా 7 ఇంచెస్ ఉంది. బ్యాక్ అయితే రౌండే పెట్టాను. రౌండ్ నెక్ అయితే కట్ చేసుకుంటున్నాను.
బ్యాక్ డాట్స్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. 3.5 ఇంచ్కి మార్కింగ్ చేసుకున్నాను. వెనక ఫిట్టింగ్ నీట్గా రావటాని కోసం నేను ఇలా డాట్స్ వేస్తున్నాను. మార్కింగ్ చేసుకున్న తర్వాత వీల్ మార్క్తో వీల్ చేసుకుంటే కింద కూడా మనకి డ్రాయింగ్ పడుతుంది. చూడండి, ఈ విధంగా మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు నీట్గా స్టిచ్ వేసుకోవచ్చు. డ్రెస్ అయితే నెక్ కట్ చేసేసాను. ఫ్రంట్ పార్ట్ ఫ్రెండ్స్, నెక్కి ఫీజింగ్ వేసి స్టిచ్చింగ్ చేశాను. స్టిఫ్గా వచ్చింది నెక్ అయితే. బ్యాక్ సైడ్ అయితే ఫీజింగ్ వేశాను. ఫీజింగ్ వేసి స్టిచ్చింగ్ చేశాక నెక్ ఫినిషింగ్ అయితే చూడండి ఇలా వచ్చింది నీట్గా.